బాసర అమ్మవారి క్షేత్రంలో నలభై రెండు రోజుల పాటు తపస్సు చేసిన సేవాలాల్ మహారాజ్ మందిరాన్ని బాసరలో నిర్మించి తీరుతామని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. రెండు వందల ఎనభై ఆరవ సేవాలాల్ జయంతి ఉత్సవాల సందర్భంగా బాసరలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన అధ్యక్షత వహించిన సందర్భంగా మాట్లాడారు. ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకున్నా దివ్య మందిర నిర్మాణానికి కంకణం కట్టుకొని ముందుకు సాగుతానన్నారు. బంజారాల అభివృద్ధికి నిరంతరం పాటు ప తోడ్పడతానన్నారు. పదిహేను వేల మందికి అన్నదానం చేసిన ఎమ్మెల్యే బోక్ బండార్ కార్యక్రమానికి బాసరకు పదిహేను వేల మంది రావడంతో వారందరికీ అన్నదానం చేసిన ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ కమిటీకి కృతజ్ఞతలు తెలిపింది.
సేవాలాల్ తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఇంతవరకు మన సేవాలాల్ మహారాజ్ గురించి చాలా వక్తలు చెప్పారు. వాస్తవంగా ఈరోజు మన భారత రాజ్యాంగం రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు ఏదైతే ఐదు జాగాల ఒక వృత్తివనము మ్యూజియం లాగా తయారు చేసిండ్రో, అదేవిధంగా మన సేవాలాల్ మహారాజ్కు కర్ణాటకలో పుట్టిన ఏదైతే ఆయన విలేజ్ ఉంది, గొప్ప విలేజ్ లో పెద్ద ఎత్తున కర్ణాటక గవర్నమెంట్ భవనం నిర్మాణం చేసి అక్కడ మందిరం కూడా పెట్టడం జరిగింది. ఈరోజు ప్రతిరోజు ఐదు నుంచి పదివేల భక్తులు అక్కడ దర్శనం చేసుకుంటారు. ఆయన బాల్యపనం ఏదైతే పెద్దగా అయిందో మన ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్ డిస్టిక్లో సేవాగఢ్లో అక్కడ కూడా ఒక అక్కడ గవర్నమెంట్ పెద్ద ఎత్తున మందిరం కట్టడం జరిగింది. నిజాం సర్కార్ ఏదైతే లతని అనే హిల్స్ లో ఎనిమిది వందల ఎకరాల భూమి ఇచ్చడం జరిగింది. కానీ భారత స్వతంత్రం అయిన తర్వాత గత ప్రభుత్వం మన బంజారా భవన్ కట్టించి అక్కడ ఏదైతే ఆయన ట్రాన్స్పోర్టింగ్ చేశారో, లత్తి చేశారో, అది ఒక వృత్తి మన మ్యూజియం పెట్టడం జరిగింది. నాలుగో స్థానం అంటే మన బాసరి స్థానం. బాసరి స్థానంలో నలభై ఒక రోజు మన దీక్ష తీసుకున్న మన సేవాలాల్ మహారాజ్ ఇక్కడ స్మృతి వనం కావాలా, మనకు ఒక మందిరం కావాలని రామరావు మహారాజ్ కోరిక వరకు ప్రేమ్ సింగ్ మహారాజ్ ఇక్కడ ఒక ఎకరా భూమి తీసుకోవడం జరిగింది. ఆ భూమి ఈరోజు గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళు ఎండోమెంట్ ఉంది అని కొట్లాట పెట్టారు. నేను ఒకటే చెప్తున్నాను ఈ సభాముఖంగా, ఈ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఈ నియోజకవర్గం ముద్దు బిడ్డ, ఖచ్చితంగా ఈ సభావేగంగా నేను తెలియజేస్తున్నాను. ప్రభుత్వంకు కొట్లాడి ఐదు ఎకరాల భూమి బాసర్ ప్రాంతంలో తీసుకున్న దాకా నేను నిద్రపోను, మా ఇక్కడ ఉన్న బంజారా బాయిలో కూడా నిద్రపోనియమని తెలియజేస్తున్నాను మిత్రులారా. రామరావు మహారాజ్ ఏదైతే దీక్ష ఉంది, ఇక్కడ సేవాలాల్ మహారాజ్ మందిరం కావాలని ఆ రామరావు మహారాజ్ వచ్చినాము. ఈ రామరావు పటేల్ పూర్తి చేస్తానని తెలియజేస్తున్నాను మిత్రులారా. ఖచ్చితంగా నిద్రపోను, మా బంజారా సమాజంలో కూడా నిద్రపోనియను. ఆ రామరావు మహారాజ్ కోరిక ఈ పటేల్ గారు పూర్తి చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. ఐదు ఎకరాల భూమి తీసుకొని పెద్ద ఎత్తున గవర్నమెంట్ డబ్బులు ఇవ్వకుండా కూడా ఒక్కొక్క రూపాయి జమ చేసి పన్నెండు కోట్ల ఏదైతే బంజారా సమాజ్ భవ్య మందిరం నిర్మాణం చేస్తామని తెలియజేస్తున్నాను మిత్రులారా. బంజారా సమాజ్ అంటే నాకు.